నీ పర్పస్లో లేనిది నువ్వు క్రియేటివ్ విజువలైజేషన్ చేశాను, నేను నరేంద్ర మోడీ కన్నా ఇంకా ఎక్కువ గొప్ప PM కంటే ఇంకా పెద్ద పోస్ట్లో ఉండాలంటే అది నీ పర్పస్లో ఉండాలి కూడా. నీ పర్పస్లో ఉందా లేదా అన్నది ఇంపార్టెంట్. ఇక్కడ ఇంకో క్వశ్చన్ రావచ్చు, మరి నా పర్పస్ని ఇందాకే మాస్టర్ చెప్పారు, రాము మాస్టర్, మన పర్పస్ని మనం ఎలా తెలుసుకుంటాం? ఇందాక నౌకాన్ చెప్పారు, ఎంతో బ్యూటిఫుల్గా ఆన్సర్. పదే పదే నీకు తన్నుతూ ఉంటుంది అది, ఆ పని చేయకుండా నువ్వు ఉండలేవు. అలాగే ఏ పని చేస్తే నీకు సమయం తెలీదో, ఏ పని చేస్తే నీ ఆనందం రెట్టింపు అవుతుందో, ఏ పని చేస్తే నీ లోపల కణకణం శక్తివంతమవుతుందో, నిద్రాహారాలు నీకు గుర్తుకు రావో, అన్నింటికీ అతీతంగా అదే నువ్వు, నువ్వే అది అయిపోతావో, అదే నీ పర్పస్ ఆఫ్ లైఫ్. నా పర్పస్ ఆఫ్ లైఫ్ని నేనే MEDITATION లో తెలుసుకోలేదు. ఫస్ట్ నాకు బై డిఫాల్ట్ తెలిసిపోయింది. నేను ఏం చేస్తే ఆనందంగా, ఇతరులకు ధ్యానం చెప్తే నేను చాలా ఆనందంగా ఉంటాను. ఆ రోజంతా ఏదో నోబెల్ బహుమతి నిజంగా తీసుకున్నట్లు ఉంటుంది నాకు. ఒక వ్యక్తి కనుక శాకాహారం గురించి చెప్తే ఇంకా ఆ రోజు పండగే పండగంగా, ఆ ఆనందం అలివిగానే ఆనందం. చాలామంది అడుగుతుంటారు, ఎందుకురా అంత ఆనందంగా ఉన్నావు అంటుంటారు. ఏం చెప్తాం వాళ్ళకి? ఇప్పుడు ఎవరన్నా దుఃఖంగా ఉన్నావు అంటే ఎందుకురా దుఃఖంగా ఉన్నావు అని అడుగుతారు. నేను ఎవరికైనా శాకాహారం గురించి ధ్యానం గురించి చెప్తే మామూలు ఆనందంగా ఉండను నేను. ఓకే, చిన్నప్పటి నుంచి ప్యాంప్లెట్లు పంచడం కావచ్చు, పోస్టర్లు అతికించడం కావచ్చు, చెట్లెక్కి బ్యానర్లు కట్టడం కావచ్చు, ఈ పని ఆ పని తేడా లేదు నాకు. టాయిలెట్స్ క్లీన్ చేయడం కావచ్చు, మాపు పెట్టడం కావచ్చు, చీపు రూడ్చడం కావచ్చు, ఈ విధంగా క్లాసులు చెప్పడం కూడా కావచ్చు. నాకు అన్నీ సమానమే, ఏది తక్కువ కాదు, ఏది ఎక్కువ కాదు. సో మాస్టర్స్, ఈరోజు మనం తెలుసుకున్నటువంటి ఈ టెక్నిక్ ఫస్ట్ మనం బాగా ప్రాక్టీస్ చేయాలి. ఓకే, ఫస్ట్ మనం బాగా ప్రాక్టీస్ చేయాలి. నేను మళ్ళీ ఒకసారి చెప్తాను. భవిష్యత్తులో మనం ఏదైతే సాధించాలి అని అనుకుంటామో, ఏదైతే మన లక్ష్యం ఉందో, ఆ లక్ష్యాన్ని మనం నిజంగా మేనిఫెస్ట్ చేయాలంటే ఈ క్షణంలో ఇంకా దానికి సంబంధించిన పని అవ్వలేదు, కానీ ఆ పని అంతా కంప్లీట్గా అయిపోయినట్లు, నిన్ను అందరూ ప్రశంసిస్తున్నట్లు, నువ్వు దాని ఫ్రూట్స్ అన్నింటినీ నువ్వు ఎక్స్పీరియన్స్ చేస్తున్నట్లు, నీ యొక్క ఊహ, నీ యొక్క విజను, నీ యొక్క ఎమోషను, నీ యొక్క థాట్స్, నీ మాటలు, ఇవన్నీ కూడా అలైన్మెంట్లోకి రావాలి. చాలామంది అనుకుంటారు, చేయలేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? ఆలోచనలేమో ఫస్ట్ ర్యాంక్ కొట్టాలరా అంటాడు, మాట్లాడితే భయం వేస్తుందిరా, ఏమొస్తాయో ఏమో ప్రశ్నలు, ఏడ రాస్తామో ఏమో ఏమో, నాకు ఏ ర్యాంక్ వస్తుందో కూడా తెలియదు అంటే వీడి ఆలోచన ఒకటి, వీడి మాట ఒకటి, అలైన్మెంట్ తప్పింది, ఫెయిల్.
ఓకే, నేను ఒకసారి డిసైడ్ అయిపోయా అంటే వార్ వన్ సైడే, ఇంకేం ఉండదు, దానికి దిక్కు దివానం ఉండదు, దాని రిజల్ట్ రావడం తప్ప. ఎందుకంటే ఇందాక వెంకట్ చెప్పారు మీకు, ఒక పని చేస్తున్నప్పుడు ఏ పని చేయకపోతే ఏమీ ఉండదు, కానీ పని చేయాలన్నప్పుడు మాత్రం 1.25 లక్ష సమస్యలు వస్తాయి నీ ముందర వచ్చి కూర్చుంటాయి అవి. వాటన్నింటిని నువ్వు చాలా బ్యాలెన్స్డ్గా తీసుకురాగలిగితేనే నువ్వు జయించగలుగుతావు.